So Deepu and Swathi, you know మీకు కూడా చాలా ట్విస్ట్లు టర్న్లు ఉండుంటాయి మీ స్టోరీలో కూడా, వాటిలోని హైలైట్స్ మేము తెలుసుకోవచ్చా?
10 years relationship తర్వాత మేము పెళ్లి చేసుకున్నాము. చాలా ఏళ్ళు ఫైటింగ్ పేరెంట్స్ తో అన్నీ అయ్యాయి.
అంటే బేసిక్గా తను ఇంటర్మీడియట్లో ఉండే
ఫ్రెండ్స్ బేసిక్ గా ఇంటర్మీడియట్ తర్వాత ఆ ఏజ్ లో కిడ్ లవ్ ఉంటుంది కదా, అది ఉండింది. అది ఇంత దూరం వస్తుందని మేము అప్పుడు అనుకోలేదు. బట్ అరౌండ్ టీన్స్ దాటాక మేము కొంచెం సీరియస్ ఉన్నామని తెలిసింది.
కొత్త బంగారు లోకంలో సేమ్ స్టోరీ.
మేమిద్దరం యాక్చువల్లీ ఎక్కడ కలిసామంటే లిటిల్ మ్యూజిక్స్ అకాడమీ అని మా రామాచారి సార్ది ఒక అకాడమీ ఉంది అనమాట, మ్యూజిక్ అకాడమీ. సో నేను సీనియర్ స్టూడెంట్ అనమాట దాంట్లో. సో సార్ లేనప్పుడు నేనే క్లాస్ తీసుకుంటాను అనమాట స్టూడెంట్స్కి. సో స్టూడెంట్స్ తీసుకునేటప్పుడు తను కూడా వచ్చి కూర్చునేది అనమాట. సో అందరికీ చెప్తుంటే తిను మాత్రం నన్ను చూసి నవ్వుతూనే ఉండేది అనమాట.
Oh, this is Sundarakanda.
ఒక ట్విస్ట్ చెప్తాను. యాక్చువల్ గా దొంగ అన్నమాట. నేను ఇంకొక అమ్మాయి ఒకటేసారి జాయిన్ అయ్యాము. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఈ అమ్మాయి పేరేంటి అని 2-3 సార్లు అడిగితే ఆ అమ్మాయి వచ్చి నాకు చెప్తే ఏదో ఇంట్రెస్ట్ ఉందని ఎవరైనా అనుకుంటారుగా. పైగా ఏజ్ ఇందాక చూసారు కదా ఆల్రెడీ టీనేజ్ ఎలా ఉంటుందో, అంతకంటే దారుణంగా ఉండేది. ఏమో అప్పుడు అలా అనిపించేది, ఓకే ఎందుకు అడిగాడని నవ్వే దాన్ని. ఆ తర్వాత ఒక 1-2 months phone calls లో నీకు ఒక మాట చెప్పాలని రోజు చెప్పేవాడు. కానీ ఆ మాట మాత్రం చెప్పేవాడు కాదు. ఎవరికైనా అర్థమైపోతుంది కదా అదే ప్రపోజ్ చేస్తాడేమో అని. చూసి చూసి ఇది ముందుకు వెళ్ళట్లేదని నేనే ఒకరోజు ప్రపోజ్ చేసేసాను.
Oh, I love you, I love you, I love you.
Deepu ఏది ఏది ఇప్పుడు ఒకసారి ప్రపోజ్ చేయి.
ప్రపోజ్ చేయాలా?
యా.
వావ్, చెయ్యి ఒక్కసారైనా ప్రాపర్గా చెయ్యి.
Swathi, I really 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 love you.
నా చెప్పు Deepu.
Thank you so much for being in my life. ఆపుతావా?
చిన్ని ఆశలు నాలో రేగెనే, చిరు చిరు ఊహలు ఎదలో ఊగెనే.
Thank you so much. అయిపోయింది proposal.
I also love you so much Deepu.
ఇదేదో ఎస్ఏ రైటింగ్ రాసి మొత్తం అయిపోయింది. But all the best and good luck for both of you. Second round లో ఫస్ట్ జోడీ పర్ఫార్మెన్స్ it side నుంచి వచ్చింది. సో మీ సైడ్ నుంచి ఎవరు రాబోతున్నారు?
Sudharshan, Ramya.
Okay, let's welcome Sudharshan and Ramya.
యువకుల మనసైనా మగవల పొగరైనా ఏతమైనా మీరే మారినా తలబడ వయసైనా అలగద మీ పైన మా దేశమే మీ ఆదేశమే ఎవరెవరో ఎవరికి ఎవరెవరో ఎవరెవరో ఎవరికి ఎవరెవరో.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
Make some noise!
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
Hello.
Hello?
Rashmi, that is right leg forward and left leg backward. That is right leg forward and left leg backward.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
మంచి బీట్ వస్తుంది, పిచ్చి పాట వస్తుంది.
Final round.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
Shekhar master.
Excellent boys.
కొరియోగ్రఫీ చాలా బాగుంది చేతన్. ఫాస్ట్ చేస్తున్నారు, మధ్యలో వచ్చి స్లో గ్రేస్గా. సూపర్ సుదర్శన్. రమ్య, నిన్ను ఎంత చూసినా చూడాలనిపిస్తుంది అమ్మా. అలా ఆ ఎక్స్ప్రెషన్ మామూలుగా చేయట్లా. Overall super good show.
Sada గారు.
పెద్దవాళ్ళు ఆడినట్టే లేదు అసలు, ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా ముద్దుగా ఉంటుంది చూసినప్పుడు. రమ్యది నేను ఫస్ట్ ఎపిసోడ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, తను నవ్వుతుంది కదా, అంటే ఒక కిడ్ ఎలా ప్యూర్ గా స్మైల్ ఇస్తాడు అలా ఉంటుంది అమ్మాయి smile. That always attracts me towards you. Comedy portion కూడా ఎక్కడెక్కడ వాడారు, చాలా బాగా నచ్చింది.
అండ్ అలాగే మా గెస్ట్ జోడీస్ కూడా అడుగుదాం.
సూపర్ ఉంది. మెయిన్ లీడ్స్ ఇద్దరు మాత్రం ఎక్స్ట్రాడినరీగా చేశారు. Choreography was awesome.
So madam మీరు చెప్పండి.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఎంత బాగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారంటే నేను ఇంకెవరిని చూడలేకపోయాను, జస్ట్ రమ్యని చూస్తున్నా.
Thank you so much.
Congratulations to the choreographer and dancers కూడా చాలా బాగా చేశారు. All the best.
Thank you, thank you so much. Thank you boys. Okay, so ఇక్కడతో సెకండ్ రౌండ్ కూడా ఫినిష్ అయింది. 2 lakh rupee challenge and రెండు సైడ్ల నుంచి జోడీస్ పర్ఫామ్ చేశారు. సో నా outing time. Team leaders, comedy అడిగాం, ఎంటర్టైన్మెంట్ అడిగాం. సో వచ్చింది, ఎంతవరకు వచ్చిందంటే దాని మీద ఓట్లు బట్టి ఉంటుంది. సో ముందుగా మా గెస్ట్ జోడీని ముందు అడుగుదాం.
Obviously Ramya and Sudharshan.
Shekhar master.
Sudharshan and Ramya.
So 2 votes వచ్చాయి. సదా గారు.
ఈసారి మాత్రం బాగా నేర్పించారు Sudheer. So my vote also goes to Sudharshan and Ramya.